మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. ఆగస్టు నెల 1వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్ముని మీరే దేవునికి అప్పగించుకొనుడి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. సమర్పించుకోవడాని గురించి ఎవరో ప్రసంగం చేస్తుంటే వినడానికి వెళ్ళాను. ప్రత్యేకంగా నాకు ఏ సందేశమూ దొరకలేదు. కానీ ఆ ప్రసంగికుడు ప్రార్థించడానికి మోకాళ్ళుని ఈ మాట అన్నాడు: ప్రభు, మా కోసం చనిపోయిన మనిషిని మేము నమ్మడం సబబే కదా. ఇది నా మనసులో ముద్ర వేసుకుంది. నేను ఇంటికి తిరిగి వెళ్ళిపోతూ దీని గురించి లోతుగా ఆలోచించాను. నా జీవితంలో సమర్పణకి అర్థం ఏమిటి అని మనసులో ధ్యానించాను. రోడ్డు మీద వినవస్తున్న వాహనాల రణగొణ ధ్వనుల్లో గుండా నాకు సందేశం వినిపించింది: నీకోసం చనిపోయిన మనిషి మీద నువ్వు నమ్మకముంచు. రైలు బండి ఎక్కి ఇంటికి ప్రయాణం సాగించాను. ప్రయాణంలో ఆలోచిస్తున్నాను. సమర్పణా జీవితంలో నేను ఎదుర్కొనవలసిన మార్పులు, చేయాల్సిన త్యాగాలు, భరించవలసిన నిరాశలో భయమేసింది. ఇల్లు చేరుకొని నా గదిలోకి వెళ్ళి మోకరించి ప్రార్థించాను. నా పాత జీవితాన్ని జ్ఞప్తికి తెచ్చుకున్నాను. నేను క్రైస్తవుడినే, సంఘంలో కార్యనిర్వాహకుడినే, సండే స్కూలు సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను కూడా. కానీ దేవునికి నా జీవితాన్ని పూర్తిగా సమర్పించలేదు. కానీ నేను అలా నా జీవితాన్ని క్రీస్తుకు అంకితం చేస్తే నేను అతి ప్రియంగా ఎంచుకుంటున్న నా పథకాలన్నీ వీగిపోవడాన్ని, మనసులో పెంచుకున్న ఆశలన్నీ కూలిపోవడాన్ని తలంచుకుంటే భయమేసింది. వీటన్నిటికంటే శ్రేష్టమైన విషయాలను దేవుడు నా కోసం సిద్ధం చేసి ఉంచిన సంగతి నా ఊహకే తట్టలేదు. నా మనస్సు వెనక్కి లాగింది. కానీ చివరిగా ఒకసారి నన్ను ముంచెత్తే అలలాగా ఒక నిశ్చయత, నన్ను ఒప్పించే శక్తి కమ్ముకున్నాయి. నా కుమారుడా, నీకోసం చనిపోయిన మనిషిని నువ్వు నమ్మలేకపోతే ఇంకెవరిని నమ్ముతావు? ఆ క్షణంలో నా మనసు కుదుటపడింది. నా కోసం చనిపోయేటంతగా నన్ను ప్రేమించిన మనిషి నన్ను రక్షించిన వాళ్లను అన్ని సమయాల్లోనూ నమ్మకంగా సంరక్షించడా అన్న ధైర్యం వచ్చింది. నీకోసం చనిపోయిన వ్యక్తి మీద నీకు నమ్మకముందా? నీకు క్షేమకరం కాని పనులు వేటినన్నా నువ్వు చేపట్టబోతూ ఉంటే వాటిని ఆయన చెడగొడతాడనే నమ్మకం నీకుండాలి.
నీకు మంచిని, దేవునికి మహిమను తెచ్చిపెట్టే వాటికి ఆయన సహాయం చేస్తాడని నమ్మాలి. ఈ లోకంలో నీకు ఏది మంచి మార్గమో దాని వెంట ఆయన నిన్ను నడిపిస్తాడని నిరభ్యంతరంగా నమ్మవచ్చు. దేవుని గొర్రెపిల్ల ఇదిగో వస్తున్నాను, హద్దులన్నీ కూలద్రోసి అడ్డులేని నీ ప్రేమ బాటలోకి నీలోకే నీలోకే ఇదిగో వస్తున్నాను. ఈ లోకంలో జాగ్రత్తగా కాపాడుకుని తీసుకెళ్ళిపోయేది కాదు మన జీవితం, అది ఈ లోకంలో ఖర్చు పెట్టవలసినది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, మా కోసం ప్రాణం పెట్టిన గొప్ప దేవ, సమస్తాన్ని వదులుకొని ప్రభువా దివి నుంచి భూమికి దిగివచ్చిన మా గొప్ప దేవ, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయా, ఇచ్చిన మరి యొక్క మంచి నూతన మాసం బట్టి వందనములు స్తోత్రములయ్యా. జూలై మాసం మొత్తం కూడా నువ్వు కాచి కాపాడి భద్రపరిచి మమ్మల్ని సంరక్షిస్తూ పోషిస్తూ నడిపిస్తూ సహాయం చేస్తూ వచ్చిన దేవా, నీకు వందనములు స్తోత్రములయ్యా. ఈ యొక్క ఆగస్టు మాసం మొదటి తేదీన ప్రభు మాకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రములయ్యా. అయా తండ్రి, నీవు ప్రభు ఏ విధంగా సమర్పించుకున్నావు ప్రభు, మమ్మల్ని కూడా అలాగనే సమర్పించుకోమంటున్నావు ప్రభు. నీవైతే ప్రభు ఆఖరి రక్త బొట్టు వరకు ప్రభు అయా నీ జీవితాన్ని మా కొరకు సమర్పిస్తూ వచ్చావు ప్రభు. అలాగున మేము కూడా ఈ భూమి మీద నివసించే కాలం మొత్తం కూడా ప్రభు అయా నీ కోసం బ్రతకటానికి సహాయం చేయ్యా. అయా నిన్నే ఆరాధిస్తూ నిన్నే పూజిస్తూ నీ చిత్త వృత్తి చొప్పున నడుచుకునే కృపా ధన్యత మా అందరికీ దయచేయండి అయ్యా. ఎడారిలో సెలయేర్లు వించిన నీ బిడ్డలందరినీ ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. ఈ యొక్క ఆగస్టు మాసం ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ కృప కాపుదల భద్రత అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభువా. అంతేకాకుండా వారు చేస్తున్న ఉద్యోగాల్లో మీరే తోడుగా ఉండండి అయ్యా. వారి యొక్క ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. కూలి పనులు చేస్తున్న వారిని బట్టి ప్రార్థన చేస్తున్నామయ్యా. వారి యొక్క కష్టార్జితాన్ని దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం ప్రభువా. అయా వ్యాపారస్తులను బట్టి ప్రార్థన చేస్తున్నాయా. వారి యొక్క సొంత వ్యాపారంలో నీతి నిజాయితీగా వ్యాపారం చేస్తూ ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగున తండ్రి, నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో ప్రయత్నంలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు. ఈ యొక్క ఆగస్టు మాసపు దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచు. నిన్నే స్తుతిస్తూ నిన్నే ఘనపరుచుకుంటూ మా కొరకు తిరిగి త్వరలో రానయున్న యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.